అందరికీ నమస్తే అండి. స్వాధ్యాయంలో భాగంగా మనం Torkam saraydarian గారు రచించిన ఆశ్రమ సదస్సులు అనే బుక్కుని చదువుకుంటున్నాము. స్టార్ట్ చేయబోయే ముందు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు అండి. ఇక పార్ట్ 2 చదువుకోబోతున్నాము. చాప్టర్ 1లో పార్ట్ 2. టిబెటన్ గ్రంథాల ప్రకారం అంతరిక్షం నుంచి గొప్ప సందేశాలను స్వీకరించడానికి ముగ్గురు ప్రభువులైనా కలిసి ఉండాలి. ఒకవేళ ఆ సందేశం ఉన్నత తలాల నుంచి వస్తే అధిష్టాన మండలి అంతా సిద్ధంగా ఉండాలి. గొప్ప నక్షత్ర మండల ప్రభువుల నుంచి సందేశాలు వస్తూ ఉంటే శంబాల, అధిష్టానం అన్నీ చేతివేళ్ల వలె కలిసి గ్రహించాలి. ప్రతి విషయంలోనూ ఏకత్వం, ఉద్వేగిక, మానసిక, ఆధ్యాత్మిక అంతరావబోధల ఐక్యత సృష్టించడం ముఖ్యం. అది నిజమైన సహకారం, సమత్వం కూడా. మనం వ్యక్తిగతంగా గొప్ప ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించగలం అనుకోవడం మనల్ని మనం మోసగించుకోవడమే అవుతుంది. ఈ యుగంలో అది సాధ్యం కాదు. మన పరిసరాలు ప్రతిదీ సమూహాలతోనే ఏర్పడ్డాయి. వ్యక్తి యుగం అంతరించింది. వ్యక్తి యుగం అంతరించిపోయింది. ఇప్పుడు సమూహాలు, దేశాలు, ఇంకా మానవాళి మొత్తం ఏకమై గ్రహం మీద మానవులలోకి గొప్ప వివేకాన్ని తీసుకురావాల్సిన సమయం వచ్చేసింది. మనం ఐక్యతలో ఉండనంతకాలం గొప్ప విజయాలు, అవగాహన, సృజనాత్మకతలను పొందలేము. అందువల్లనే గొప్ప అధినేతలు 9, 21, 33 లేదా 40 మందితో కూడిన చిన్న సమూహాలను సృష్టిస్తారు. టిబెటన్ బోధకుల సమూహంలో అందరూ కలిసి ఉన్నత తలాల నుంచి భిన్న శక్తి, పౌనపుణ్యం గల సందేశాలను స్వీకరిస్తారు. సుదీర్ఘకాల క్రమశిక్షణ, ఆకాంక్షలు మనల్ని బోధనల సమయ ద్వారాల వద్దకు చేర్చి ఒక తాళం చెవిని అందిస్తాయి. దానితో మనం ఐక్యతకు కృషి చేసి ఒక స్వచ్ఛమైన, స్థిరమైన అద్దం వలె మన చైతన్యంలోకి ఉన్నత బింబాలను ప్రతిబింబించుకోగలం.
అయితే ఇది అంత తేలికేమీ కాదు. మీపై ఒత్తిడిని కలిగిస్తుంది. అనేక నిరోధాలు ఎదురవుతాయి. మీరు ఈ వేర్పాటువాదపు దాడులను ఎదుర్కోగలిగినంత దృఢంగా ఉండాలి. గత జ్ఞాపకాలకు, ఉద్వేగాలకు లొంగిపోకుండా పరిమితులను అధిగమిస్తే బోధనను నిజంగా అర్థం చేసుకుంటారు. ఐక్యత, సమగ్రత, సమరేఖ, సమత్వాల గురించి పుంకాలు పుంకాలుగా చదవడం వల్ల ఏ ప్రయోజనమూ లేదు. అది ముఖ్యంగా జీవితంలో ఉపయోగించనంత వరకు మనం వాటిని గ్రహించలేము. నీకు నేను మిగిలిన వారి కంటే మేలు అనిపిస్తే నీ మార్గంలో విమర్శ, ఖండించడం ఉన్నట్లే. అప్పుడు మీరు నేను ఐక్యత కోసం ఉన్నాను, పెద్ద అద్దంలో ఒక భాగాన్ని నేను, ఆ అద్దాన్ని బీటలు వారనీయకూడదు అని మీకు మీరు చెప్పుకోవాలి. ఒక ముఖ్య విషయాన్ని మనం గుర్తించాలి. విశ్వపు పనితీరు గమనిస్తే దాని వెనుక ఉన్న సూత్రం అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడితో స్టాప్ చేసుకొని పార్ట్ 3 రేపు మళ్ళీ కలుసుకుందాము. Thank you. Madhavi.